డెబ్బై ఆరవ భారత గణతంత్ర దినోత్సవ సందర్భంగా జరుపుకుంటున్న వేడుకలకు విచ్చేసిన జిల్లా ప్రజలకు, ప్రజా ప్రతినిధులకు, జిల్లా న్యాయమూర్తులకు, స్వాతంత్ర సమరయోధులకు, అధికారులకు, పాత్రికేయులకు, విద్యార్థిని విద్యార్థులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ రోజు మన అందరికీ పండుగ రోజు. ప్రపంచంలోనే గొప్ప సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర దేశంగా భారతదేశమును నిలుపుకునేందుకు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సారథ్యంలో భారత రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున అమల్లోకి తెచ్చుకున్నాము. భారతదేశ స్వాతంత్ర్యం కోసం పోరాటం సాగించిన అమరవీరులకు, భారత రాజ్యాంగం రూపొందించిన రాజ్యాంగవేత్తలకు ఈ సందర్భంగా నా జోహార్లు అర్పిస్తున్నాను. జిల్లాలో అమలవుతున్న పలు అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాల ప్రగతిని మీకు తెలియచేస్తున్నాను. ప్రజాపాలన పథకం ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే ప్రక్రియలో భాగంగా మన ప్రభుత్వం ఈ రోజు నుండి నాలుగు పథకాలను అమలు చేస్తున్నది. ఈ పథకాల వివరాలు గ్రామంలో ప్రజలకు తెలియచేసి వాళ్ళ అభిప్రాయాలను సేకరించడానికి అన్ని గ్రామ పంచాయతీ మరియు వార్డులలో గ్రామ సభలు ఏర్పాటు చేసి అర్హులైన లబ్ధిదారులను గుర్తించి ఈ పథకాల ద్వారా సహాయం అందించుటకు చర్యలు చేపడుతున్నాము. ఈ నాలుగు పథకాలు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ప్రజాపాలనలో భాగంగా భూమి లేని వ్యవసాయ కూలీ కుటుంబాలకు సంవత్సరానికి పన్నెండు వేలు రూపాయలు ఇవ్వడానికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం అమలు చేయబడుతున్నది. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో నమోదు చేయబడి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో కనీసం ఇరవై రోజులు పనిచేసిన భూమి లేని వ్యవసాయ కూలీ కుటుంబాలకు ఈ ఆర్థిక సహాయం అందించడం జరుగుతుంది. రైతు భరోసా వ్యవసాయ అభివృద్ధి మరియు రైతు సంక్షేమమే మన ప్రభుత్వం మొదటి ప్రాధాన్యత అంశం. అందులో భాగంగా ఈ సంవత్సరం రైతు భరోసా సహాయాన్ని పన్నెండు వేల రూపాయలకు పెంచడం జరిగింది. వ్యవసాయ యోగ్యమైన అన్ని భూములకు ఈ సహాయాన్ని ఈ రోజు నుండి అందించడానికి నిర్ణయించబడింది. జిల్లాలో ఉన్న రైతులందరూ ఈ పంట పెట్టుబడి సహాయాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. కొత్త రేషన్ కార్డులు అర్హులైన ప్రతి కుటుంబానికి కొత్త రేషన్ కార్డు ఇచ్చే ప్రక్రియ ప్రభుత్వం ప్రారంభించింది. మీ సేవ ద్వారా అందిన దరఖాస్తులను, ప్రజాపాలన ద్వారా అందిన దరఖాస్తులను గ్రామ సభల ద్వారా ఆమోదించుకొని కొత్త రేషన్ కార్డులు జారీ చేయనున్నాము. గ్రామ సభలలో హాజరు కాలేని వాళ్ళు మండలంలోని ప్రజాపాలన సేవా కేంద్రంలో దరఖాస్తులను సమర్పించగలరు. ఇందిరమ్మ ఇండ్లు ప్రజాపాలన కార్యక్రమంలో గ్రామ సభల ద్వారా ఇండ్లు లేని వారి నుండి దరఖాస్తులను స్వీకరించి క్షేత్రస్థాయిలో పరిశీలించి ఇంటి స్థితిగతులను నమోదు చేయడమైంది. వితంతువులు, పారిశుద్ధ్య కార్మికులు, అంగవైకల్యం కలవారు, భూమి లేని నిరుపేదలు మరియు ట్రాన్స్జెండర్స్ ను ప్రత్యేకంగా గుర్తించడం జరిగింది. ఇల్లు లేని నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రారంభించింది. ప్రజాపాలనలో దరఖాస్తు చేయని వారు మండలం లేదా మున్సిపల్ కార్యాలయంలో ప్రజాపాలన కేంద్రంలో దరఖాస్తు చేసుకోవచ్చు. అన్ని వివరాలు సేకరించిన తర్వాత అర్హులైన అందరికీ కూడా ఇండ్లు మంజూరు చేయడం జరుగుతుంది. మహాలక్ష్మి పథకం. మహాలక్ష్మి పథకం ద్వారా జిల్లాలో మహిళలందరికీ మన రాష్ట్ర రవాణా సంస్థ ద్వారా నడుపబడే అన్ని పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సులలో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించబడింది. ఈ పథకం ద్వారా డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుండి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వరకు జిల్లాలో రెండు కోట్ల ఇరవై లక్షల ఎనభై నాలుగు వేల మంది మహిళలు ఉచితంగా ప్రయాణం చేశారు. తద్వారా సదరు మహిళలకు తొంభై తొమ్మిది కోట్ల అరవై ఆరు లక్షల తొంభై రెండు వేల రూపాయలు ఆదా అయినవి. మహాలక్ష్మి పథకం ఐదు వందలకే గ్యాస్ సిలిండర్. నానాటికి పెరుగుతున్న ధరల ప్రభావం పేద ప్రజలపై పడరాదన్న సంకల్పంతో మహాలక్ష్మి పథకం కింద కేవలం ఐదు వందల రూపాయలకే వంట గ్యాస్ సిలిండర్ సరఫరా చేసే కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం విజయవంతంగా అమలు చేస్తుంది. ఈ పథకం కింద జిల్లాలో అర్హులైన లక్ష అరవై ఒక్క వేల తొమ్మిది వందల అరవై ఏడు మంది వినియోగదారులకు ఎల్పిజి గ్యాస్ సిలిండర్ సబ్సిడీ పదమూడు కోట్ల ఎనభై నాలుగు లక్షల అరవై ఏడు వేల యాభై మూడు రూపాయలను అందించింది. వానాకాలం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సీజన్ నుండి రైతులు పండించిన సన్న ధాన్యంకు క్వింటాల్కు ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వడం జరిగింది. జిల్లాలో ఇప్పటి వరకు ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల ఎనిమిది క్వింటాల్కు సన్నధాన్యం సేకరించి నాలుగు వందల నలభై ఏడు రైతుల ఖాతాలో కోటి నలభై ఏడు లక్షల రూపాయలు బోనస్ జమ చేయడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వానాకాలం సీజన్లో ప్రభుత్వ ఆదేశాల మేరకు మన జిల్లాలో ఇరవై తొమ్మిది వేల ఆరు వందల ఇరవై ఎనిమిది రైతుల నుండి కొనుగోలు చేసిన ధాన్యానికి దాదాపు మూడు వందల ఏడు కోట్ల రూపాయలు రెండు లక్షల రూపాయలు రైతుల ఖాతాలలో జమ చేయడం. ఇంజనీరింగ్ శాఖ గ్రామీణ ప్రాంతాలలో రోడ్ల నిర్మాణం, రోడ్ల మరమ్మతులు తదితర అభివృద్ధి పనులు చేపట్టడం జరుగుతుంది. వివిధ రోడ్లు మరియు మరమ్మతుల పనుల కింద రెండు వందల ఇరవై ఒక కోట్లు పద్నాలుగు లక్షల అంచనా వ్యయంతో వెయ్యి ఆరు వందల పద్నాలుగు పనులు మంజూరైనవి.
రహదారులు మరియు భవన భవనాల శాఖ రెండు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో యాభై ఎనిమిది కిలోమీటర్ల రోడ్డు, ఒక బ్రిడ్జు మరియు ఒక భవన నిర్మాణం కోసం నూట తొంభై ఎనిమిది కోట్ల తొమ్మిది తొంభై ఒక్క లక్షల రూపాయలు మంజూరు చేయబడినవి. ఆందోల్ పట్టణంలో రెండు వరుసల నుండి నాలుగు వరుసల రోడ్డు, తక్కళ్లపల్లి నుంచి సిరూర్ వరకు రెండు వరుసల రహదారి, Ajamari bridge, N H nine Chiragpalli వరకు రెండు వరుసల రహదారి నిర్మాణముకు గాను నూట అరవై తొమ్మిది కోట్ల యాభై లక్షల రూపాయలు రూపాయలతో పనుల వివిధ దశలో పురోగతిలో ఉన్నవి. నీటిపారుదల శాఖ సింగూర్ ప్రాజెక్టు కింద నలభై వేల ఎకరాలకు సాగునీరు అందించడం కొరకు కాలువల యొక్క మట్టి పనులు, కట్టడాలు నిర్మాణము మరియు డిస్ట్రిబ్యూటరీ ఫీల్డ్ ఛానల్స్ నిర్మాణ పనులు చివరి దశలో ఉన్నవి. జిల్లాలోని ఆందోల్, పుల్కల్, చౌట్కూర్, మునిపల్లి, సదాశివపేట మండలాలకు సంబంధించిన ఎం బాగారెడ్డి సింగూర్ ప్రాజెక్ట్ కాలువకు నూట అరవై ఎనిమిది కోట్ల ముప్పై లక్షలతో సీసీ లైనింగ్ కు జియో నెంబర్ నూట యాభై ద్వారా ప్రభుత్వం పరిపాలనా అనుమతులు మంజూరు చేయడం జరిగింది. సదాశివపేట మరియు సంగారెడ్డి మండలంలో గల ఇరవై తొమ్మిది చెరువుల పునరుద్ధీకరణకు నాలుగు కోట్లతో ప్రభుత్వం పరిపాలనా అనుమతులు మంజూరు చేయడం జరిగింది. గ్రామీణ నీటి సరఫరా శాఖ జిల్లాలో వేసవి కాలంలో తాగునీటి సమస్యను అరికట్టేందుకు ఎస్డీఎఫ్ నిధుల నుండి ప్రభుత్వం రెండు వందల నలభై తొమ్మిది పనులను మంజూరు చేయడం జరిగింది. దీని అంచనాల విలువ ఆరు కోట్ల ముప్పై ఆరు లక్షలు. ప్రస్తుతం పనులు పురోగతిలో ఉన్నవి. మిషన్ భగీరథ నిర్వహణ మరియు మరమ్మతు నిధుల నుండి ఎనిమిది వందల పనులకు నాలుగు కోట్ల పదహారు లక్షల ముప్పై మూడు వేలు నిధులు మంజూరు చేయడం జరిగింది. పరిశ్రమల శాఖ టీజీ ఐపాస్ పద్ధతి ద్వారా జిల్లాలో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మూడు వందల తొంభై ఏడు యూనిట్లకు సంబంధించి ఆరు వందల నలభై ఆరు అనుమతులు ఇవ్వడం జరిగింది. ఇందులో మూడు వందల తొంభై ఏడు పరిశ్రమలకు పద్దెనిమిది లక్షల ఎనిమిది వేల తో పెట్టుబడితో పదహారు వేల ఏడు వందల ఎనభై డెబ్బై రెండు మందికి ఉపాధి అవకాశాలు కల్పించడం జరిగింది. సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ మరియు కుల సర్వే. దేశంలోనే మొట్టమొదటిసారిగా మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ మరియు కుల సర్వేకు సంబంధించి జిల్లాలో సర్వే చేసి ఇట్టి డేటాను కంప్యూటరీకరణ చేయడం జరిగింది. ఇట్టి డేటా ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ పథకాలకు ఉపయోగపడుతుంది. శాంతి భద్రతలు. సమాజంలో శాంతిని నెలకొల్పడంలో మరియు ప్రజల ధన మాన ప్రాణాలకు రక్షణ కల్పించడంలో పోలీసు శాఖ కీలక పాత్ర పోషిస్తున్నది. అల్పాదాయ వర్గాల వారి ఇళ్లలో చీకట్లను పారద్రోలి కాంతులు నింపాలనే సంకల్పంతో గృహజ్యోతి పథకం ప్రవేశపెట్టడమైంది. దీని ద్వారా రెండు వందల యూనిట్ల కంటే తక్కువ విద్యుత్ వినియోగించుకునే గృహాలకు ఉచిత విద్యుత్ అందించడం ఈ ప్ర ఈ పథకం యొక్క ప్రధాన లక్ష్యం. ప్రజాపాలన ప్రజాసేవ కేంద్రాల ద్వారా వచ్చిన దరఖాస్తులను స్వీకరించి ఇప్పటి వరకు రెండు లక్షల పదిహేను వేల ఆరు వందల యాభై గృహ వినియోగ వినియోగదారులకు రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇవ్వడం జరిగింది. అందుకు గాను అరవై నాలుగు కోట్ల యాభై తొమ్మిది లక్షల రూపాయలు మొత్తం ఛార్జీలను డిస్కాంలకు ప్రభుత్వం చెల్లించడం జరిగింది. పంట రుణమాఫీ. రైతు కుటుంబాన్ని యూనిట్గా గుర్తిస్తూ డిసెంబర్ పన్నెండు రెండు వేల పద్దెనిమిది నుండి డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు మధ్య కాలంలో పంట రుణాలు తీసుకున్న రైతాంగానికి గరిష్టంగా రెండు లక్షల రూపాయలను రుణమాఫీ చేసే ప్రక్రియ కొనసాగుతున్నది. జిల్లాలో మొదట మొదటి విడత లక్ష రూపాయలలోపు, రెండవ విడత లక్ష నుండి లక్ష యాభై వేల వరకు, మూడవ విడత విడత లక్షన్నర మొదలు రెండు లక్షల వరకు ఇప్పటి వరకు తొంభై ఎనిమిది వేల యాభై నాలుగు మంది రైతులకు ఎనిమిది వందల నలభై ఆరు కోట్ల ఎనభై మూడు లక్షల రూపాయలు లబ్ధి జరిగింది. మహిళా శక్తి. జిల్లా సమాఖ్య పెట్రోల్ బంక్ ఐఓసి ద్వారా కోటి తొంభై తొమ్మిది లక్షల వ్యయంతో ఏర్పాటు చేయబడటకు ప్రణాళికలు ప్రణాళికలు రూపొందించాము. జిల్లా సమాఖ్య షాపింగ్ కాంప్లెక్స్ కు కోటి నాలుగు లక్షలతో ఏర్పాటు చేసి మహిళల బలోపేతానికి తోడ్పడుతున్నాము. మహిళా శక్తి క్యాంటీన్లు మన జిల్లాలో ఏర్పాటు చేస్తున్నాము. ఎస్హెచ్జి మహిళలకు ఉపాధి కల్పించుటకు ఏర్పాట్లు చేస్తున్నాము. ఇందిరా మహిళా శక్తిలో భాగంగా మొబైల్ రీటైల్ ఫిష్ యూనిట్లు, రెండు మిల్క్ పార్లర్ యూనిట్లు, ఇరవై రెండు పౌల్ట్రీ మదర్ యూనిట్లు, పాడి పశువులకు యూనిట్లు, అలా అలానే ఎనిమిది వేల ఏడు వందల అరవై ఎనిమిది మైక్రో ఎంటర్ప్రైజెస్ యూనిట్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వైద్య ఆరోగ్య శాఖ. జిల్లాలో శిథిలావస్థలో ఉన్న ఐదు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను పునరుద్ధరీకరించి నూతన ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల భవనాలు నిజాంపేట, దౌలతాబాద్లలో కూడా ప్రారంభం చేసుకున్నాము. పుల్కల్, సిర్గాపూర్, జిన్నారంలో నిర్మాణం నిర్మాణం చివరి దశలో ఉన్నది. రాజీవ్ ఆరోగ్యశ్రీ.
ప్రజల ఆరోగ్య సంరక్షణ దిశగా అడుగులు వేస్తూ గతంలో ప్రవేశపెట్టిన రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని మరింత పటిష్టపరచడం జరిగింది. ప్రభుత్వం ఏర్పడగానే గతంలో ఉన్న ఐదు లక్షల కవరేజ్ పరిధిని పది లక్షల రూపాయలకు పెంచుతూ పదకొండు సంవత్సరాల తర్వాత వెయ్యి మూడు వందల డెబ్బై ఐదు చికిత్సల ప్యాకేజీని ఇరవై రెండు శాతం వరకు పెంచడం జరిగింది. కొత్తగా వివరించాము. జిల్లాలో డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు నుండి ఈ రోజు వరకు ఇరవై వేల నూట తొంభై మూడు మందికి శస్త్రచికిత్సలు జిల్లాలో అందించడం జరిగింది. విద్యాశాఖ.
Raju, like, share and subscribe to Syera T V. Oh Syera.